Kaleshwaram project కూలితే ఎండాకాలం మత్తడి ఎట్లా దుంకింది, యాసంగి పంట ఎట్లా పండిందని కాంగ్రెస్ ప్రభుత్వాన్ని మాజీ మంత్రి ఎమ్మెల్యే హరీష్ రావు ప్రశ్నించారు. గతంలో బోరు వేయాలంటే బొంబాయి, దుబాయ్కి బ్రతకపోయి కష్టపడి సంపాదించిన పైసలతో బోరు వేసుకునే వాళ్లమని, తీరా అవి ఎండిపోయేవని గుర్తు చేశారు. కానీ పెద్దమ్మ దయ, కేసీఆర్ దీవెనతో కాళేశ్వరం ప్రాజెక్టుతో నీళ్ల బాధలు తొలగి కాలువలు, చెరువుల్లో జలకళ వచ్చిందన్నారు. సిద్దిపేట జిల్లా చిన్నకోడూరు మండలం విఠలాపూర్ గ్రామంలో జరిగిన పెద్దమ్మ పెద్దిరాజుల కళ్యాణ వేడుకల్లో మాజీ మంత్రి హరీష్ రావు పాల్గొని పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా మాట్లాడిన ఆయన, పదేళ్ల కింద విఠలాపూర్ గ్రామం మారుమూల పల్లె అని, అప్పుడు మంచినీళ్ల గోస ఉండేదని, అలాంటి పల్లెకు తిప్పలు తప్పించి అన్ని విధాలుగా అభివృద్ధి చేసుకున్నామని అన్నారు. కొంతమంది కాళేశ్వరం ప్రాజెక్టు కూలిందని అని ప్రచారం చేస్తూ ఆ ప్రాజెక్టును వాళ్ళ రాజకీయం కోసం వాడుకుంటున్నారని మండిపడ్డారు. కాళేశ్వరం కూలింది అనే వాళ్ళు విట్లాపూర్ గ్రామానికి వచ్చి చూడాలని ఎద్దేవా చేశారు. మండు టెండర్లో సైతం విట్లాపూర్ గ్రామ అనంతమ్మ చెరువు ఎట్లా మత్తడి దుంకుతుందని హరీష్ రావు ప్రశ్నించారు. ఇక ముఖ్యమంత్రి నోరు తెరిస్తే అబద్ధాలు మాట్లాడుతున్నాడని ఆగ్రహం వ్యక్తం చేశారు. గత బీఆర్ఎస్ పదేళ్ల పాలనలో కేసీఆర్ నాయకత్వంలో కరెంటు బాధలు, మంచినీళ్ల గోస తీరాయని, రోడ్లు మంచిగా చేసుకున్నామని, అన్ని సవలతులు కల్పించుకున్నామని చెప్పారు. గత అసెంబ్లీ ఎన్నికల్లో అమలు కాని హామీలు ఇచ్చి అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం ఇప్పటి వరకు ఏ ఒక్క హామీని కాంగ్రెస్ నెరవేర్చలేదని ఆరోపించారు. కార్యక్రమంలో బీఆర్ఎస్ పార్టీ రాష్ట్ర కార్యదర్శి రాధాకృష్ణ శర్మ, మాజీ ఎంపీపీ మాణిక్యరెడ్డి, పార్టీ మండల అధ్యక్షులు శ్రీనివాస్, మాజీ ఎంపీపీ ఉపాధ్యక్షులు కీసరి పాపయ్య, మాజీ సర్పంచ్ నవీన్, మాజీ ఎంపీటీసీ సునీతా సాగర్ రెడ్డి పాల్గొన్నారు.
కళ్యాణంలో పాల్గొనడానికి విఠలాపూర్ గ్రామానికి వచ్చి మీ అందరినీ చూడడం, అమ్మవారిని దర్శించుకోవడం నాకెంతో సంతోషాన్ని కలిగిస్తా ఉంది. చాలా సార్లు వచ్చాను ఈ గుడికి నేను. దాదాపు ప్రతి సంవత్సరం కూడా మీరు ఎప్పుడు పండుగ పెట్టుకున్నా ఎంతో ప్రేమతో నన్ను పిలుస్తూ ఉంటారు. ప్రతిసారి నేను కూడా వచ్చి అమ్మవారిని మొక్కి అమ్మవారి ఆశీర్వాదం తీసుకొని నేను ఇక్కడి నుంచి వెళ్తా ఉంటాను. మీకు తెలుసు, పదేండ్ల కింద విఠలాపూర్ అంటే ఒక మూలగొట్టు గ్రామం. విఠలాపూర్ అంటే మంచినీళ్ల కోసం పెద్ద గోస ఉంటుండే. ఎండాకాలం వచ్చిందంటే ఎన్ని బోర్లు వేసినా సుక్క నీళ్లు వరకపోవు. ఎండాకాలం విఠలాపూర్ రావాలంటే నాకు కూడా భయం అవుతుండే. యాడ బిందెలు అడ్డం పెడతారో, యాడ అక్క చెల్లెలు లొల్లి పెడతారో అని భయపడకుండా భయపడకుండా వస్తుంది. అటువంటి విఠలాపూర్ లో మన ఎండాకాలంలో కూడా మీ ఊరు చెరువు మొత్తం దుక్కిందా లేదా?
అంతమ్మ కుంట అంతమ్మ కుంట దుంకిందా లేదా? ఏన కింది కాలువ వారిందా లేదా? బంగారం వలె ఇంత రెండు పంటలు పండుతున్నాయి. ఇవాళ తిప్పలు లేకుండా విఠలాపూర్లో ఇంత రెండు పంటలు పండించుకుంటున్నామంటే ఆ పెద్దమ్మ తల్లి దయ, మన మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారి ఆశీస్సులు.